ఈ రాష్ట్రంలో ప్రభుత్వ విద్య మొత్తం కూడా సమస్యల సుడిగుండంలో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి ఉంది. అట్లా గత ప్రభుత్వాలు కూడా విద్యారంగానికి అధిక నిధులు కేటాయించకపోవడంతో, లేదా గత ప్రభుత్వాలు విద్యారంగం పైన పూర్తి అంటే అవగాహన లేకుండా ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రులను నియమించి విద్యారంగాన్ని పూర్తిగా తప్పుదోవ పట్టించి ప్రైవేట్ కార్పొరేటు శక్తులకు విచ్చలవిడిగా లేదా అట్లాంటి విద్యా సంస్థలకు విచ్చలవిడిగా పర్మిషన్లు ఇచ్చి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలని ఈ రాష్ట్రంలో పెంచి పోషించినటువంటి పరిస్థితి ఒక పక్క ఈ రాష్ట్రంలో ఉంది. ప్రభుత్వ విద్యను బలోపేతం చేయడం కోసం, ప్రభుత్వ విద్య బలోపేతం కావాలి అని అంటే ప్రభుత్వ విద్యని ముందుకు తీసుకుపోవడం కోసం అధిక నిధులు కేటాయి నిర్వహించాలి. కానీ దాంట్లో ప్రభుత్వాలు పూర్తిగా నిధులు అంటే బడ్జెట్ని తగ్గించి విద్యారంగానికి నిధులు కేటాయిస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఈ నెల ఈ నెల ఇరవై మూడు నుంచి జరిగేటటువంటి బడ్జెట్ సమావేశాలలో విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలని చెప్పేసి పీడిఎస్గా మేము కోరుతా ఉన్నాం. అట్లాగే పార్లమెంటులో కూడా పార్లమెంట్ సమావేశాలు కూడా కొనసాగుతున్నాయి. దాంట్లో కూడా విద్యారంగానికి పది శాతం నిధులు కేటాయించాలని మేము పీడిఎస్ కోరుతా ఉన్నాం. అంటే గతంలో కొఠారి కమిషన్ చెప్పింది ఇది, అంటే విద్యారంగం అభివృద్ధి పదంలో నడవాలంటే విద్యారంగాన్ని అభివృద్ధి వైపు నడిపించాలి అని అంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం పార్లమెంటు సమావేశాల్లో లేదా పార్లమెంట్లో జరిగేటటువంటి బడ్జెట్ సమావేశాల్లో పది శాతం నిధులు తప్పకుండా కేటాయించాలి. అట్లాగే రాష్ట్రాల్లో అసెంబ్లీల అసెంబ్లీ సమావేశాలలో విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలని చెప్పేసి కొఠారి కమిషన్ చెప్పింది. దాన్ని ఈరోజు ప్రభుత్వాలు తుంగలో దొక్కేసినటువంటి పరిస్థితి ఉంది. అట్లా విద్యారంగానికి అధిక నిధులు కేటాయించాలని మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ రాష్ట్రంలో విద్యారంగానికి లేదా విద్యాశాఖ మంత్రిని కూడా ఇప్పటి వరకు నియమించినటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ మంత్రిని నియమించాలని చెప్పేసి సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అట్లాగే గతం నుంచి ఇప్పటి వరకు విద్యార్థులు అంటే పేద విద్యార్థులు, బీద విద్యార్థులు ఈరోజు స్కాలర్షిప్ మీద రియంబర్స్మెంట్ పైన ఆధారపడి చదువుతున్నటువంటి విద్యార్థులకు ఈరోజు ఈ రాష్ట్రంలో ఎనిమిది వేల కోట్లకు పైగా పైచీలుగా స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఇవి కూడా ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని చెప్పేసి సందర్భంగా మేము పీడిఎస్గా కోరుతా ఉన్నాం. ఒకవేళ లేని పక్షంలో ప్రభుత్వం అట్లాంటి నిర్ణయం కనుక తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పీడిఎస్ ఆధ్వర్యంలో ఆందోళనకు సిద్ధమవుతాయని చెప్పి ఈసారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.